Hi all, welcome to Knowledge to Know More YouTube channel. భూమి మొత్తాన్ని ఏకఛత్రం కిందకు తెచ్చిన ఇక్ష్వాకు వంశం రాజు ఎవరు? శివుని వరం వలన సగరునికి ఎంతమంది సంతానం కలుగుతారు? సగర కుమారులని భస్మం చేసిన మహర్షి ఎవరు? యాగాశ్వాన్ని తిరిగి తీసుకొచ్చిన సగరుని మనమని పేరేమిటి? గంగను భువికి దించిన భగీరథుని తండ్రి పేరేమిటి? ఇలాంటి మరెన్నో విషయాల్ని తెలుసుకోవాలి అంటే మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి విషయాలు తెలుసుకునే ముందు వీక్షకులకు ఒక మనవి. మీలో చాలామంది ఇలాంటి వీడియోస్ని జస్ట్ చూసి వెళ్ళిపోతున్నారు. ఇలాంటి ఆసక్తికర అంశాల్ని తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో 10 మందికి చేరుతుంది. ఇలాంటి కంటెంట్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఇక కథలోకి వెళదాం. భగీరథుని కథ. ధర్మరాజా, పూర్వం త్రేతాయుగంలో ఇక్ష్వాకు వంశంలో సగరుడనే రాజుండేవాడు. ఆయన బలమైన రాజుగా పేరు గడించాడు. అయితే అప్పటికే ప్రబలంగా ఉన్న హైహాయ వంశ రాజులను, అంటే కార్తవీర్యార్జునుని వంశం, ఓడించి సర్వభూమండలాన్ని ఏకఛత్రం కిందకు తెచ్చాడు. ఆయనకు ఇద్దరు భార్యలు, వైదర్భి, శైబ్య. అయితే ఇద్దరికీ సంతానం లేదు. సగరుడు సంతానార్థియై కైలాసపర్వతం వెళ్లి శివుని కోసం తపస్సు చేశాడు. కొన్ని సంవత్సరాల ఘోర తపస్సు అనంతరం శివుడు ప్రత్యక్షమై వరం కోరమంటాడు. అప్పుడు సగరుడు నాకు సంతానం కావాలన్నాడు. పెద్ద భార్య వైదర్భికి 60,000 మంది సంతానం కలుగుతారు. కాని ఒకే సంఘటనతో అంతా మరణిస్తారు. కాని చిన్న భార్య శైబ్యకి ఒక కుమారుడు కలుగుతాడో వాని పేరు అసమంజసుడు అని పేరు పెడతారు. పెద్ద భార్య వైదర్భికి వింతగా ఆనపకాయ పుడుతుంది. సగరుడు ఆ ఆనపకాయను పారవేయటానికి సిద్ధపడతాడు. అంతటా ఆకాశవాణి, ఓ రాజా, ఆ ఆనపకాయ పారవేయకు, దాని విత్తనాలు నేతిజాడీలో జాగ్రత్త చెయ్యి అని తెలుపుతుంది. సగరుడు ఆకాశవాణి చెప్పిన రీతిగా నిల్వ ఉంచుతాడు. 2 నెలలకు నేతిజాడీ నుండి 60,000 మంది కొడుకులు పుడతారు. పుట్టింది మొదలు వారందరూ భూమ్యాకాశాలను ఏకంచేసే విధంగా తయారవుతారు. ఈ 60,000 మందితో పాటు చిన్న భార్యపుత్రుడు అసమంజసుడు మహారాక్షసునిగా తయారవుతాడు. సగరుడు అసమంజసుణ్ణి రాజ్యం నుండి వెళ్లగొడతాడు. సగరపుత్రుల ఆగడాలు సహించలేక దేవతలు బ్రహ్మవద్దకు వెళతారు. ఆయన భయపడకండి, వాళ్ల గర్వమే వాళ్లను అణిచివేస్తుందని అభయమిస్తాడు బ్రహ్మ.
కొంతకాలం తర్వాత సగరుడు అశ్వమేధయాగం చెయ్యతలపెడతాడు. అశ్వాన్ని వదుల్తారు. దానికి రక్షణగా ఈ 60,000 మంది సగరపుత్రులు దాని వెంట వెళ్తారు. అశ్వం తిరిగి తిరిగి నీళ్లులేని సముద్రంలోకి, అంటే సముద్రం నీళ్లని అగస్త్యుడు తాగుతాడు అని ముందు కథలో చెప్పుకున్నాం కదా, వెళ్ళి మాయమవుతుంది. సగరకుమారులు యాగాశ్వం వెతుకుతో సముద్ర గర్భంలోకి వెళతారు. అశ్వం ఆనవాళ్లు కోసం ఖాళీగా ఉన్న సముద్రాన్ని తిరగతోడుతూ వెళతారు. వెళ్ళగా వెళ్ళగా వారికి కపిలముని ఆశ్రమం కనిపిస్తుంది. అంతట బిలబిలమంటూ సగరకుమారులు కపిలముని ఆశ్రమంలోకి చొరపడతారు. తపస్సులో ఉన్న కపిలమునిని నానారకాల దుర్భాషలాడతారు సగరకుమారులు. అది విని కోపంతో కనులు తెరచిచూస్తాడు కపిలముని. వెనువెంటనే ఆయన కనుల నుండి నిప్పులు వర్షించి 60,000 మంది సగరకుమారులు ఒక్కసారిగా భస్మమైపోతారు. ఈ విషయం నారదముని చెప్పగా తెలుసుకుని సగరుడు దుఃఖించాడు. సగరుని చిన్న భార్య శైబ్యకి అసమంజసుడనే ఒక కుమారుడున్నాడని చెప్పుకున్నాం కదా. అతనికి అంశవంతుడు అనే ఒక కొడుకున్నాడు. అతన్ని పిలిచాడు సగరుడు. నాయనా, నీ పెదతండ్రులు 60,000 మంది మరణించారు. నీ తండ్రిని నేనే రాజ్యం నుండి తరిమివేశాను. నేను తలపెట్టిన అశ్వమేధయాగం మధ్యలోనే ఆగిపోయిందని బాధతో ఉన్నాను. నీవే నాకు ఆధారం. ఎలాగైనా ఈ యజ్ఞం సాగేలాగా చూడు అన్నాడు సగరుడు తన మనువనితో. తాత మాటపై వెంటనే బయలుదేరి వెళ్ళాడు అంశవంతుడు. సముద్రమార్గం గుండా కపిలముని ఆశ్రమం చేరుకున్నాడు. ఆశ్రమంలో సూర్యబింబంలాగా వెలిగిపోతున్నాడు కపిలముని. వినయంగా నమస్కరించాడు. తను వచ్చిన పని విన్నవించాడు. కళ్ళు తెరిచి చూశాడు కపిలముని. దీవించి గుర్రం తీసుకెళ్లమన్నాడు అంశవంతుణ్ణి. ఈ గుర్రం వల్ల మీ తాత అశ్వమేధయాగం నిర్విఘ్నంగా జరుగుతుంది. ఇంకా నీ వల్ల నీ పెదనాన్నలకు మోక్షం లభిస్తుంది. వెళ్ళు అన్నాడు కపిలముని. గుర్రం తీసుకుని వచ్చి తాతతో కలిసి అశ్వమేధయాగం పూర్తిచేశాడు అంశవంతుడు. ఎంతో కాలం రాజ్యం పాలించాడు సగరుడు. తాత అనంతరం అంశవంతుడు రాజయ్యాడు. అంశవంతుని పుత్రుడు దిలీపుడు. తాత తర్వాత ఎంతో కాలం రాజ్యం పాలించాడు అంశవంతుడు. దిలీపుడు పెరిగి పెద్దవారయ్యాక అతన్ని రాజుని చేసి తను తపోవనం వెళ్ళాడు అంశవంతుడు. దిలీపుడు రాజైన తర్వాత తన తాతలైన 60,000 మంది సగరపుత్రులని విముక్తం చేయటానికి ప్రయత్నించాడు. కాని సాధ్యం కాలేదు. దిలీపుని కుమారుడే భగీరథుడు. భగీరథుని సమస్త సామ్రాజ్యానికి వారసుని చేసి తపోవనం వెళ్ళాడు దిలీపుడు. కపిలముని కోపం వల్ల భస్మమైన తన ముత్తాతలని విముక్తం చేయటానికి కంకణం కట్టుకున్నాడు భగీరథుడు. హిమాలయం వెళ్ళాడు. భగీరథుడు గంగ కోసం ఘోరమైన తపస్సు చేయనారంభించాడు. ఒంటికాలిపై ఎన్నో సంవత్సరాలు తపస్సు చేశాడు భగీరథుడు. అతని నిష్ఠకు పట్టుదలకు మెచ్చి గంగదేవి ప్రత్యక్షమైంది. ఎందుకీ తపస్సు, ఏం కావాలి నీకు అని అడిగింది గంగ.
జరిగిన వృత్తాంతం వివరిస్తాడు భగీరథుడు. అమ్మా, నీ పుణ్యజలం వలనే మా ముత్తాతలు పునర్జీవితులవుతారు అని పలికాడు. తప్పక వస్తాను అంది గంగ. కాని నేను ఆకాశం నుండి దిగేటప్పుడు నా ప్రవాహాన్ని భరించగలవాడు శివుడొక్కడే. ఆయన్ని ఆశ్రయించు. ఆయన సరే అంటే నీ కోర్కె ప్రకారం నేను భువికి దిగివస్తాను అంది గంగ. వెంటనే కైలాస పర్వతం వెళ్లి శివునికై తపస్సు చేశాడు భగీరథుడు. కొంతకాలానికి శివుడు ప్రత్యక్షమైనాడు. వెళ్ళు, గంగను రమ్మను, నేను భరిస్తాను అన్నాడు శివుడు భగీరథుడితో. మళ్లీ వచ్చి గంగను ప్రార్థించాడు భగీరథుడు. కరుణించిన గంగ ఉరకలు పరుగులతో ఆకాశం నుండి భూమి మీదకి దిగింది. ఎగసిపడుతూ వస్తున్న గంగని శివుడు తన జటాజుటమంలో ధరించాడు. శివ జటాజుటమం నుండి ఓయ్యారంగా భూమి మీదకి దిగింది గంగ. భగీరథుడు ముందు నడుస్తుండగా గంగ ఆయనను అనుసరిస్తూ నడిచింది. ఎండిన సముద్రునికి జీవం వచ్చింది. సముద్రం నిండింది. సగర సంతానం తరించింది. భగీరథుని కీర్తి ఆ చంద్రతారార్కం నిలిచింది. రోమశముని ధర్మరాజుకు భగీరథుని కథ వినిపించాడు.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.